శాంతమ్మ గారికి, అదే బోధ ప్రోలితమైన సమిష్టి బోధానంద ఉపలంచి కృష్ణమూర్తి నాయన గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, మరి అందరికీ కూడా సోదరులు సోదరీమణులకు, మరి అందరికీ కూడా నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ, మరి ఈరోజు 22వ వార్షికాంతము అనుభవానంద స్వామి వారిది. దానిని ఎంతో ఘనంగా మనము ఇప్పటిదాకా నగర సంకీర్తనకి వెళ్ళొచ్చాము. మరి అదేవిధంగా పెద్దలు చెప్పి ఉన్నారు, ఏమి అంటే సాంఖ్యతారక అమనస్కం మీద పోతూ పరిపూర్ణ బోధ అనేది చెప్పాలని. అయితే మనది అచల బోధ అంటే ఇప్పుడు అచలానంద అనుభవానంద స్వామి అని అన్నారు కదా, అసలు అనుభవం అంటే ఏంటి? మనకిప్పుడు అనుభవం అనేది ఏంటిది అన్నది మనకు తెలిసి ఉండాలి కదా. అయితే అనుభవం ఎలా వస్తుంది? మనకు అనుభవం అనేది ఎలా వస్తుంది? ఒకరోజు వెళ్ళి గురువుగారి దగ్గరికి వెళ్ళి దక్షిణ పెట్టి దండం పెట్టి వచ్చేస్తే అనుభవం వస్తుందా? రాదు. అయితే ఏ సాధన నీకెందుకు వీసానికి పనికిరాదు వినుమాయన్న, నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతు బోకు, సాధనలందు మరిగితే రాకు, ఏ సాధనలు జోలిని వల్లనని బాస చేసితివేమి? మరి తనుమనధనములు గురునకు వినయంగా దారపోసి బాస చేసినావు కదా బిడ్డ, మరి ఎందుకు వెళ్తున్నావు? ఏ సాధనలు అంటే ఏ సాధనలు అని ఆయన ఏ భావనలతో చెప్పారన్నమాట? అంటే ఆయన ఏ భావనతోటి ఏ సాధనలు జోలి నేను వెళ్ళను అని అంటే, ఇప్పుడు మన దగ్గర అచల బోధలో అన్ని మార్గాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. ఏ దానా తినేటోనికి ఆ దానా పెట్టమని చెప్పినారు దీక్షితుల వారు. ఎందుకు ఆ మాట చెప్పినారంటే, ఏ దానా తినేటోనికి అదంటే, ఇప్పుడు పిల్లవాడికి అయితే బిర్యానీ పెట్టలేము మనం. వారికి మొదటి దశలో వచ్చిన వారికి సాంఖ్యము, తారకము, అమనస్కము చెప్తారు. ఒక సంవత్సరాలు గడిచిన కొద్దీ వాళ్ళకి ఏం చెప్పాలి? బోధతోటి బోధ చెప్తుండాలి, మాటలతోటి బోధ చేయాలి. చెప్తూ ఉంటే చెప్తూ ఉంటే చెప్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తారు? అప్పుడు అనుభవానికి వస్తారు. అప్పుడు అనుభవానికి వస్తారు. అనుభవానికి వచ్చినప్పుడు అతనికి దయ వచ్చింది అనుకో, ఒక్క అరక్షణంలో బోధ అతికిచ్చేస్తాడు. దానికి ఏంటంటే ఆచరణ వ్యవహారం అనేది కావాలి అని పెద్దల నిర్ణయం. ఎందుకంటే పిల్లవాడిని అడుగులు వేసేదాకా కూడా తల్లికే పిల్లవాడి మీద ఉంటది కానీ పిల్లవాడికి తల్లి మీద ఉండదు. వాడికి ఎంతసేపు ధ్యాస ఏదేముంటది, పాల మీద ఉంటది. ఏది నోట్లో చేయి పెట్టుకుంటూనే ఉంటాడు. అట్లాగా ఎప్పుడైతే ఆ ధ్యాస పిల్లవానికి పోయి ఎప్పుడైతే గుర్తుపట్టి ఈ విధంగా తల్లి ఉంటది అని గుర్తుకొచ్చేసి నడుస్తున్నాడు అనుకో, మనం ఆ పరిపూర్ణ బోధన అందించేసినాం అనుకో, వాళ్ళు ఏమవుతారు అప్పుడు? స్థితి కుదిరిపోతుంది కదా. స్థితి కుదిరిపోయిన తర్వాత అనుభవం వచ్చేస్తుంది, మనం ఇంకేం చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఒక డ్రైవింగ్ తెలిసిన వాడు ఉన్నాడు, లేదా ఒక ఈత వచ్చిన వాడు ఉన్నాడు. వాడికి ఈత వచ్చనుకో, నువ్వు ఈత వచ్చిన తర్వాత ఇంకా నువ్వు వాడికి ఈత నేర్పించేది ఏముంటది? వాడు నువ్వు ఏం చెప్పినా నిద్రలో ఉండి వరదలు వచ్చినా కూడా వాడు ఈదుకుంటూ వెళ్ళిపోతాడు. వాడికి ఈతే రాదనుకో ఎట్లా చెప్తారు అన్న భావన వారికి ఏంటంటే ఎందుకు మరుగుపడుతుంది అంటే చెప్పే విధానంలో మనము ఎందుకు చెప్పాలి అన్న విధానంలో మనకి పెద్దల ఆ విధంగా అన్నారు. ఒకవేళ మనకి ఇప్పుడు భగవద్గీత ఎన్నో విధాలుగా మనకి కొన్ని విషయాలను చెప్పి ఉన్నది. తాతలు తండ్రులు వీళ్ళందరూ ఉన్నా కూడా నీ కర్తవ్యం ఏమున్నదో నువ్వు చెయ్యి అని. ఇప్పుడు మనది కర్తవ్యం ఏమున్నది అంటే దీక్షితుల వారు ఎందుకు ఈ దీక్షితీయ గ్రంథాన్ని తేవాల్సి వచ్చింది ఇన్ని సంవత్సరాల తర్వాత? వాళ్ళ యుగం వేరు, ఈ యుగం వేరు. ఎందుకు సిద్ధాంతాన్ని నిర్ధారణ చేశారు ఆయన అంటే వాళ్ళు మనకంటే కూడా వేద వేదాంగంలో ఎంతో ఆరితేరి ఉన్నవారే. వాళ్ళు ఈ విషయాలన్నీ తెలుసుకొని మరి ఎందుకు వాళ్ళు ఈ విధంగా సిద్ధాంతాన్ని చేశారు? ఇప్పుడు ఒక గురువుని వెతుక్కోవాలి అంటే నిజమే కదా, ఒక కూరగాయలు కొంటే వంకాయలు 10 తిప్పి మొత్తం గంప తిప్పుతూ ఉంటే మరుస్తూ ఉంటుంది. అయినా సరే మనం తిప్పి తిప్పి పోయి వంకాయలు కొనుక్కొని వస్తాం. ఒకటి వంకాయలు కొనడానికే మనం అంతా ఆలోచించినప్పుడు ఒక గురువును వెతుక్కోవాలంటే మరి నీ జనన మరణాలని తొలగజేసే గురువు కదా. మరి ఆ జనన మరణాలను తొలగజేయాలంటే ఆయన శిక్షణ గురువా, బోధక గురువా, బాధక గురువా? మరి ఆయన ఏ గురువు అని తెలుసుకోవాలి కదా మనం. తెలుసుకొని అప్పుడు మనము ఆ గురువు దగ్గర చేరాలి. ఆ గురువు ఓడ నడిపించేటోడు గట్టోడైతే నిన్ను ఓడ అవతల ఒడ్డుకేసేస్తాడు. ఒకవేళ ఆయనకే నడవడానికి రాదు, రాకపోతే ఏం చేయాలి? ఓడ నడుపుతాడు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర శిక్షణ నేర్చుకోవడానికి గురువు పోవాలి, శిష్యుడు పోవాలి. అది మన సిద్ధాంతం. ఎందుకంటే మనది అహం రహితం కదా. అహం తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? మనకు బోధ రాదనుకో, గురువుకి రాలే, శిష్యునికి రాలే, ఏం చేయాలి? అందరు కలిసి ఇంకో గురువు దగ్గరికి వెళ్ళాల్సిందే. అది మన మార్గం. అంటే ఎంత అహం తగ్గించుకుంటామో, ఎంత శిక్షణగా ఉంటామో, ఆ మార్గంలోకి ఎప్పుడైతే మనం వెళ్తామో ఆ మార్గం అనేది మనకు తెలుసు. కానీ మనదేంటి? జనులార జనన మరణములను తొలమందోయజాలు లక్షణమందు వినువారికి కనువారికి తనలా వెలిగించు దీన్ని తప్పక వింటే అప్పుడే వారు ఎప్పుడు కంటే. కంటే అంటే పిల్లలు కనుడు కాదు, తెలుసుకోవడం. అంటే కంటే అంటే గురువు ఎలా చెప్తున్నారు, గురువు చెప్పే విధానం ఏంటి, గురువు చెప్పే పద్ధతిలో మనం ఏ విధంగా వెళ్ళాలి, ఆ వెళ్ళిన దాంట్లో మనం ఏ విధంగా నడవాలి అని మనం తెలుసుకునే పద్ధతి. ఆ పద్ధతిలో ద్వైత భావము గురువులకు తెలవక కాదు, అచల భావమే ఎందుకు చెప్పాలి అంటే వాళ్ళకి ఏంటంటే గురువు దగ్గర సత్యము అని తెలిసిపోయింది కదా. సత్యం అని తెలిసినప్పుడు మన పిల్లవాడికి ఇది అసత్యము, ఇది పిల్లవాడు ఖరాబ్ అవుతాడు, ఎక్కడికో పోయి ఏదో తాగడమో ఏదో చేయడమో ఎటో వెళ్తుంటాడు. మనం ఏం చెప్తాం? మందు షాపులో రాస్తాడు, మద్యం తాగితే నీకు ఇది హానికరము అని రాస్తాడు, అయినా కానీ వెళ్తున్నాం. ఇక్కడ అచల సిద్ధాంతంలో మరి గుడికి వెళ్తే రాళ్ళు నీకేం చెప్తాయి? కొండైనా రాయే, బండైనా రాయే, విగ్రహమైనా రాయే అని చెప్తారు. కానీ అందులో భావం ఏమి? ఇప్పుడు విగ్రహము నిగ్రహం కోసం పెట్టుకుంటామమ్మా, అచింతాయ వ్యక్త రూపాయ అని చదువుతుంటావు విగ్రహము, కానీ నీకు నిగ్రహం అక్కడ ఉందా? పొయ్యి మీద పాలు పొంగిపోతున్నాయా? లేకపోతే ఎవరన్నా పేపర్ పేపర్ వేసాడా? లేదా పిల్లలు స్కూల్కి వెళ్ళారా? ఈ ధ్యాసలోనే ఉన్నావు కానీ నీకు మనసు అక్కడ కేంద్రీకృతం అయిందా? కాదు. మరి గురువు దగ్గర పోతే గురువు ఏమంటాడు? గురువు దగ్గరికి వెళ్తే అక్కడ నీకు అవన్నీ ఏముండవు, ఇంట్లో ఉన్న చింతలు ఏముండవు. అప్పుడు గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గురువు గారు నిన్ను కూర్చోబెట్టి నీకు నాలుగు ముక్కలు చెప్తే అందులో ఒక ముక్కే అర్థమవుతుంది. ఇప్పుడు అబ్బాసాయి గారు ఇంతసేపు చెప్పినారు, ఓ ముక్క రెండు ముక్కల మనకు మైండ్లో పడతాయి. ఇప్పుడు ఆ అభయానంద స్వామి గారు చెప్పి, కొండవెంకటరామ గారు చెప్పినారు, అవి ఒక రెండు ముక్కలు పడతాయి. నేను ఒక రెండు మూడు ముక్కలు చెప్తే అందులో ఒక ముక్క ఏదో పడుతుంది, అంతేగాని మొత్తం అయితే పట్టదు. అందుకోసము ఈ ఆచరణ వ్యవహారం అనేది ఎందుకు అంటే గురువు దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే మనము నేర్చుకుంటామో అప్పుడు వారికి అది క్రమశిక్షణ అని. అందుకని ఏమంటారు, వినవలనని కనవలనని మనసందు కోరికగలుగు. అందరినే వినమనలే.
అందరు వినమని చెప్పలే వాళ్ళు. వినవలనని కనవలనని కోరిక కలుగు మనుజుడే వినుడి. వినజేసేదా కనజేసేదా ఎట్లాంటిది ఘనమైన ఈ బోధ అని అప్పుడు చెప్పారు. అంతేగాని వచ్చిన వాళ్ళందరూ ఒకానొక నరుడు ఘోర సంసారమున బాధపడలేక తన పుణ్యోదయమున గురును గాంచి అందరినీ రమ్మని నిలవలే వాళ్ళు. ఎవరికైతే సంసారం అనే బాధ, ఎవరికైతే ఈ సంసారంలో ఎన్ని బాధలు ఉన్నాయో ఆ బాధలు తెలుసుకోవడానికి, దీన్ని జనన మరణాలు బాపుకోవడానికి ఎవరికైతే కావాలో వారికి ఈ బోధ చెప్పమని చెప్పారు. మరి ఈ బోధ ఖచ్చితంగా ఏం చెప్తుంది? దీనికంటే సరే, జై సద్గురు ప్రభు మహారాజుకి. అయ్యగారు ఇప్పుడు జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంది కాబట్టి అందరినీ అది చూసినాక ఇదే మళ్ళీ అప్పుడు కంటిన్యూషన్గా చెప్పమని చెప్తున్నారు. మరి వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నా ద్వాదశి నమస్కారాలు చెప్పుకుంటూ ముగించుకుంటాను. జై సద్గురు ప్రభు మహారాజుకి.